First round one lakh rupees. ఎలాంటి సాంగ్స్ కి అంటే ఏ జానర్ పర్ఫామ్ చేయబోతున్నారు ఇక్కడ ఉండే జోడీస్ అనేది it's judges choice. First round, so judges over to you.
ఎవరైతే గ్రూప్తో గ్రూప్ను వాడుకొని బాగా డాన్స్ చేస్తారో విత్ ఫార్మేషన్ మా ముగ్గురిని త్రీ జడ్జెస్ ఎవరైతే బాగా ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళే ఈ రౌండ్ విన్నర్ అవుతారు.
Super, thank you sir. Sudheer team నుంచా రష్మి టీం నుంచా ఎవరు వస్తున్నారు ఫస్ట్?
Ladies first.
అందుకే నువ్వు ఫస్ట్ వచ్చే.
మేం ఫస్టా?
మీరే ఫస్ట్.
పీయూష్ అండ్ అంకిత వస్తున్నారు.
ఏ పాటకి?
గోంగూర తోటకాడ కాపు కాసా అది.
ఫస్ట్ రౌండ్ లో పెర్ఫార్మ్ చేయడానికి సుధీర్ టీం నుంచి వస్తున్నారు. Join hands and welcome Piyush and Ankitha.
కంది చేను కాడ, కంది చేను కాడ కన్ను వేసినానే, వంగ చేను కాడ ఒళ్ళు మరిసినానే, జొన్న చేను కాడ మాటు వేసినానే సుందరాంగి.
మల్లె తోట కాడ మనసు కలుపుతాలే, ఉల్లి తోట కాడ ఊసలాడతాలే, జామ తోట కాడ జామ గడుపుతాలే తొందరేంది.
పరువాల పాల పిట్టవే, నా దశదియ మసాల కోడి పెట్టవే.
ఏ నందమూరి అందగాడివే, నా సామి రంగ సరసాల సెందరుడివే.
చక్కాని చుక్కవే మందార మొగ్గవే, అందాలు దక్కనివే.
ఓరి పిల్లడా తలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాచమాకు ఉట్టి మీద బాల మీకడా.
కంది చేను కాడ.
హేరా రమ్మని కన్ను కొట్టగా కొంగునే చుట్టుకోనా నా కమ్మని కన్నె కౌగిలింత కానుకివ్వనా.
రావే దిమ్మదీయ రేయే తెల్లారదీయ గుమ్మే గుమ్మెత్తిపోయే వంద బాటలో.
రారు తొందరయ్య నీతోని చింతలయ్య నువ్వే నా కొంగు పట్టి పంతులాడరా.
అత్తమ్మ కూతురో అత్తమ్మ జాతరో సొత్తంత బండికెత్తరో.
వారి పిల్లడా మల్లుడా ఇంటికొస్తే ఎల్లుడా కందిసేన పక్క నిన్ను కలుసుకోనా.
కోక గుట్టు బొమ్మ చాటు దించుతాలే, నీకు ఆకలైతే తేనె బొట్టు వంచుతాలే.
కంది చేను కాడ, కంది చేను కాడ,
మనసు కలుపుతాలే, ఊసలాడతాలే, జామ గడుపుతాలే, తొందరే.
వంగ చేను కాడ, జొన్న చేను కాడ,
సో ముందుగా మేం సాబ్ సదా గారు.
ఫోక్ మాస్ కలర్ఫుల్ గా చేశారు, చాలా బాగా నచ్చింది.
Thank you ma'am.
ఆ, మీ కొరియోగ్రఫర్ ఉన్నారా?
Chitti sir.
బాగుంది చిట్టి, చాలా కొత్తగా అనిపించింది. స్పెషలీ పీయూష్, నువ్వు చేసినప్పుడు ఆ టంగ్ అని రోల్ చేసి ఆ కరెక్ట్ మాసిగా అది అది చాలా బాగుంది.
Thank you ma'am.
Ankitha, you looking very pretty today. అంటే అంకితలో ఆ గ్రేస్ ఎక్కువ ఉంది, ఎంత చెప్పినా అది అంత మాసిగా పాపం చేయలేదు అమ్మాయి, కానీ చాలా బాగుంది అంకిత చేసిన వరకు. It was really nice, loved it, well done guys.
Thank you ma'am. Shekhar master.
మనం ఎర్ర మిరపకాయ ఉంటుంది కదా, ఆ డ్రెస్ కూడా అలాగే ఉంది. అది తింటే ఎంత ఘాటు ఉంటుంది, ఆడు చేస్తుంటే అంత ఎనర్జీ ఉంది, అంత పవర్ ఉంది దాంట్లో. పీయూష్ మీద పైన తను ఎక్కి ఆ వేవ్ చేసింది చూడు, మైండ్ బ్లోయింగ్ మా. నా ఫార్మేషన్ చాలా బాగా నచ్చింది. మధ్యలో మనం పీయూష్ని ఇక్కడ వీళ్ళు జంప్ చేస్తున్నారు, ఇక్కడ ఈ అమ్మాయిని చేస్తున్నారు, మధ్యలో బాయ్స్ ఇలా ఉండి ఒక్కొక్కరు బెండ్ అయ్యి చేస్తున్నారు చూడు, కొత్తగా ఉంది ఫార్మేషన్, చాలా కొత్తగా ఉంది అది. బీజిఎమ్స్ చేసేటప్పుడు నాలుగు మడత పెట్టి చేస్తున్నాం, కానీ ఆ లిరిక్ పాడేటప్పుడు కూడా ఆ మాసి ఇది రాలా, అదొక్కటి చూసుకో. డాన్స్ మాత్రం ఎరక్కుమ్మేశావు.
Thank you sir.
మా గెస్ట్ జడ్జెస్ ఉన్నారు ఇక్కడ. గెస్ట్ జోడీ getup Seenu.
Ladies first.
Yeah yeah
నాకైతే మీ ఎనర్జీ లెవెల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. లాస్ట్ టూ ఎపిసోడ్స్ నుంచి మిమ్మల్ని వాచ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ బాయ్స్ కూడా కోఆర్డినేషన్ చాలా బాగుంది.
మీరు డాన్స్ షోలు బాగా చూస్తారు, అసలు ఎగ్జాక్ట్ వచ్చాయి. ఫ్లోరు, బాయ్స్ చాలా ప్రొఫెషనల్ గా వచ్చింది.
మా జబర్దస్త్ కంటే dhee జోడి బాగా చూస్తుంది తను.
Thank you ma'am, thank you so much. Seenu.
నాకు చాలా బాగా నచ్చింది. పీయూష్ భాయ్, మీరు ఏదో ఏదో మూమెంట్ చేశారు కదా, దాని పేరు నాకు ఎగ్జాక్ట్ తెలియదు. సూపర్. అది ఫినిష్ అయిన తర్వాత బ్యాక్గ్రౌండ్ లో బాయ్స్ చేశారు, ఇలా వేవ్ లో జంప్ ఒకటి చేశారు మొత్తం అందరు కలిసి. అది ఎక్స్ట్రాడినరీ, సూపర్ అది. అండ్ మీ ఇద్దరిని చూస్తా ఉంటే మా ఇద్దరిలో మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపించారు దాంట్లో.
Thank you, thank you so much.
ఏం రష్మి, మా ఫస్ట్ పెర్ఫార్మెన్స్ చూసి భయపడ్డావా?
భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ మాది.
కరెక్టేలే, తెలుగు రాదుగా భయానికి ఏంటి, బొంగులకు కూడా మీనింగ్ తెలియదు నీకు.
హలో, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ వచ్చి మాట్లాడు.
ఐదు నిమిషాలు కూడా దూరంగా ఉండలేరు వీళ్ళు, ఏదో కొట్టుకోవడానికైనా వచ్చేస్తారు దగ్గర.
తెలుగు రాదు కాబట్టి అలా సైలెంట్ గా ఉండు.
ఆ ఇప్పుడు ఎవరికి ఏం రాదు చెప్పు. తెలుగుని నేను చించేశానని.
తెలుగు అబ్బా చించి మామూలుగా ఇరగదీసి మాట్లాడతావు.
అంతే పో.